నీ గురించి కరెక్ట్ అడిగి చెప్పాను కదా.
ఏరా, నువ్వు పోలీస్ కాదా? జూనియర్ ఆర్టిస్టా? ఎవడో స్క్రిప్ట్ రాస్తే నా గురించి తెలుసుకొని స్క్రీన్ మీద ఛాన్స్ పోతే ఆ సీన్లన్నీ రియల్ లైఫ్లో చేసుకుంటూ పోతున్నావా? అంటే డ్రగ్స్ మ్యాటర్ స్క్రిప్ట్లోదా? వాడు మనతో బిజినెస్ చేస్తున్నాడు రా. ఐక్యూ వాడు పట్నాయక్ ఐక్యూ. అది నమ్మి నేను రియల్గా డ్రగ్స్ స్టార్ట్ చేశానా? ఏంట్రా ఇది? ఇదెంత యాక్టింగా?
బాగా చేశానా సార్? బాగా చేశానా సార్?
బాగా చేయడం ఏంట్రా? చెత్త నాయలా, నీ వల్ల నాకు దరిద్రమోట అలవాటైంది. ఎదవా, ఎందుకురా ఇదంతా?
గుల సార్, గుల.
గుల గుల కోసం ఇంత రిస్క్ చేస్తాడా? నీరుతో పెట్టుకుంటాడా? పిచ్చిరా వీడికి పిచ్చి. నాకు తెలిసింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ సీన్లన్నీ చేసుకుంటూ పోయేవాడివా?
అంతే కదా సార్.
అసలు నీ స్క్రిప్ట్లో ఎండ్ ఏమవుతురా?
ఏ స్క్రిప్ట్లోనే ఏమవుతుంది sir? Good wins the evil.
అంటే
విలన్ని హీరో చంపేయడమే.
చంపేస్తావా?
నా యాక్టింగ్తో చంపేస్తానో లేదు కానీ యాక్టింగ్ కోసం మాత్రం చంపేస్తాను సార్.
రే, ఒరిజినల్గా నాకు నీకు గొడవ లేదు కదా?
రష్యాకి యుక్రెయిన్కి గొడవ ఏంటంటే ఏం చెప్తాం సార్, ఇది అంతే.
తెలుసు కదా, నేను రష్యా, ఉక్రెయిన్ నా కొడక.
యుక్రెయిన్ కూడా నిలబడింది కదా సార్.
అయితే చంపేస్తానంటావు? చంపేసి
ప్రెస్ మీట్ పెడతా, నేను పోలీస్గా జూనియర్ ఆర్టిస్ట్ అని చెప్పేస్తా. ఆ దెబ్బకి దేశం మొత్తం యాక్టింగ్ కోసం చంపేశాడు, ఏం యాక్టర్ రా అంటారు. ఆ చాలు సార్, నాలో యాక్టర్ సాటిస్ఫైడ్.
నేను నిన్ను చంపేస్తే
అప్పుడు కూడా అదే అంటారు సార్, యాక్టింగ్ కోసం చనిపోయాడు, ఏం యాక్టర్ రా అని. ఎండింగ్ ఏదైనా నా బొమ్మ బ్లాక్ బస్టర్ సార్.
మరి నా గురించి ఏమనుకుంటారా?
ఇప్పుడు నన్ను ఏమనుకుంటున్నారు? మిమ్మల్ని అదే అనుకుంటారు సార్. ఎరి పుష్పం.
హీరోని ఎలా అనుకోకూడదు. He's a visionary.
నీలోని ఆర్టిస్ట్ నీ ప్రపంచం చూడకూడదు. నువ్వు పోలీసే. నన్ను ఫినిష్ చేయడానికి డిపార్ట్మెంట్ ట్రైన్ చేసి పంపిన పోలీసే. నేను చెప్పిన అబద్ధమే నిజం. ఇప్పటి నుంచి స్క్రిప్ట్ ఉండదు. కథ నేను రాస్తా, క్లైమాక్స్ ఎప్పుడో నేనే చెప్తా. నిన్నెంత పెంచుతానంటే నీరోగడికి సరైన మొగుడు నువ్వే అని అందరూ అనుకోవాలి. ఏదో అద్భుతం జరిగిపోతుందనే నమ్మకం పెరిగిపోవాలి. అప్పుడు చంపుతా. దెబ్బకి పోలీస్ డిపార్ట్మెంట్ ప్రెస్ మీట్ పెట్టాలి, we lost an extraordinary officer అని చెప్పాలి. అప్పుడు నా ప్రైడ్ సాటిస్ఫైడ్.
మైసమ్మా, నైసమ్మా, మైసమ్మ ఎంత గొప్పది నీరు. నిజం తెలిసిన నన్ను చంపలేకపోతున్నావు. ఏదో చేసి టెన్ ఎక్స్ తీసుకెళ్ళిపోయా. ఫస్ట్ నేను చంపేసి ప్రెస్ మీట్ పెట్టేస్తా. ఫస్ట్ ఏం చేయాలి చెప్పు?
వీడు బాడీని మాయం చేయాలి.
నెక్స్ట్ ఏంటి?
అబ్దుల్లాని నా రైట్ హ్యాండ్. నా కోసం చాలా మర్డర్లు చేశాడు. వాడి మీద పడు.
నాకు లడ్డు కావాలంటే లడ్డూయే కావాలి. కలర్ కామన్ కదా అని నిమ్మకాయిస్తే పిండుతా నా కొడక్క.
Hero is right. ఏదో చెయ్యాలి నీరో. సైతాన్ గాడు అబ్దుల్లా అరెస్ట్ చేశాడు. అసలు అబ్దుల్లా గురించి ఏ నా కొడుకు చెప్పాడు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి నీరో?
పట్నాయక్, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. అరగంటలో అబ్దుల్లా బయటికి రావాలి. తన్నీరు పట్నాయక్, ఆ సైతాన్ గాడు ఎవరితో పెట్టుకున్నాడో ఊరంతా కథలు కథలుగా చెప్పుకోవాలి. Make sure of it.
ఆపేస్. ఆడొచ్చి అరెస్ట్ చేస్తే ఈడెళ్ళి అన్నట్టుకొచ్చాడు. ఇందులో పెప్పేముందిరా బప్ప. పాయింట్ పాయింట్.
కథ అక్కడతో అయిపోలేదు బాబు. నీరో తీసుకెళ్లిన అబ్దుల్లా తెల్లారేసరికి శవమై తేలాడు. చెరువులో శవమై తేలాడు.
అబ్దుల్లాని అరెస్ట్ చేయమంటే చంపేసేమంటా?
ఆడు ఆడింది ఆట, ఈడు చేసింది వేట.
అంటే వచ్చినోడు అల్లా టప్పాగాడు కాదురా. కొంప తీసి ఈ ఊర్లో అద్భుతం గట్రా జరిగిపోతుంది.
హీరో ఏంటిది? పోలేని ఊరుకోవడానికి ఇది కష్టపడి సంపాదించిన డబ్బు కాదు, జనం దగ్గర కొట్టేసిన డబ్బు.
నేను చూసుకుంటా మినిస్టర్ గారు.
ఇంకా నువ్వు చూసుకునేదంటే ముందు అనేసి మేము చూసుకుంటాం.
వేసేయడానికి వాడేమైనా బచ్చా పోలీసా? వాడి వెనకుంది ఐజీ విజయ్ చక్రవర్తి. విజయ్ చక్రవర్తి.
అరే సీనుగా ఈ రాజుగాడు ఇప్పుడు రిమైండ్ ఖైదీ కాదురా, మూడేళ్ళు వేశారంట.
అన్నా, శిక్ష పడితే ఆనందపడతావేంటన్నా?
ఇక్కడికి రాకముందు ఐజీ గారిని ఒక కేసులో గెలికా. వాడు నాతో ఏం ఛాలెంజ్ చేసిందో తెలుసా? నా బర్త్డే రోజు కేక్ కోయడానికి నా చేయి లేకుండా చేస్తానడు రా. ఈరోజు నా బర్త్డే.
అన్నా
ఏం పీకుతాడాడు రాజుగాడు ఇక్కడ? రాజుగాడు
Happy birthday. Cake cut చేద్దామా? కేక్.
బెయిల్ తీసుకొని బయటికి వచ్చేంత వరకన్నా ఆగొచ్చు కదన్నా.
నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుందామా అని అనుకుంటున్నాను రా. పెండింగ్ కేసులుంటే నా ఈగో ఒప్పుకోదు. Happy birthday to you, happy birthday to you.
నువ్వేమన్నా హీరో అనుకుంటున్నావా? ఈగో కోసం జైలుకెళ్ళి కొట్టి రావడం ఏంటి?
వాడు బయటకు వచ్చే వరకు ఎవరు వెయిట్ చేస్తారు సార్? పెండింగ్ కేసులుంటే నేను ప్రశాంతంగా ఉండలేను.
అందుకేనా ఆ సాయినాథ్ని పంపించావు?
సాయినాథుని మనం ఎవరూ పంపించలేం సార్, మనమే వెళ్ళి దర్శనం చేసుకోవాలి.
నేను చెప్పింది షిరిడి సాయినాథ్ గురించి కాదు, కొట్టియా సాయినాథ్ గురించి.
వాడెవడు?
చెప్పాను కదా సార్ ఇలాగే మాట్లాడతాడని.
వీడెవడు? రేయ్ పనికి మాల్, నువ్వింకా బతికే ఉన్నావా?
ఏంటయ్యా, ఇతని మర్డర్ కూడా ప్లాన్ చేసావా?
సార్
ఇప్పుడే కదా నువ్వు పెండింగ్ కేసులు ఉండకూడదని.
వీడి మీద పెండింగ్ కేసు ఏంటి సార్?
ఎందుకంటే నువ్వు ఫ్యామిలీ అనుకుంటున్నా నీ టీం యాక్సిడెంట్లో పోలేదు, వాళ్ళని చంపింది నేనే అని నువ్వు అనుకుంటున్నావు.
రేయ్, చంపింది నువ్వా?
చూసారా సార్, చూసారా? అనుకుంటున్నావంటే చంపానని కన్ఫర్మ్ చేస్తున్నాడు. ఇదే ఇదే నీతో ప్రాబ్లం. ఒక్కప్పుడు నువ్వు కొట్టుకుంటూ వెళ్ళినా ఆ నీరో కాదు, ఈ నీరో వేరే. ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా, ఆ సైతాన్ గాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. కాదని ఇలాగే గేమ్స్ కంటిన్యూ చేస్తే నా ఈగో గురించి నీకు తెలియదా? ఇది ఈ గేమ్స్ ఆపేయ్.
నాతోనే గేమ్స్ ఆడుతున్నాడా? నేను ఆడితే ఎలా ఉంటుందో చూపిస్తా.
సడన్ గా ఐజీ గారు మన స్టేషన్కి ఎందుకు వస్తున్నారా?
ఇంతకీ ఈయనైనా ఈజీ అయినా కంపెనీ ఆర్టిస్టా?